Praise Lord, hallelujah. ఈ రోజులో దేవుడు నీకు ఒక మాట చెప్పినప్పుడు ట్రస్ట్, విశ్వాసం ఉంచు. Even it doesn't make any sense. ఎందుకో తెలుసా? దేవుడు అద్భుతాలు జరిగించే దేవుడు కనుక. ఒక చిన్న ఉదాహరణ బైబిల్ నుంచి మీకు చెప్తాను, వినండి. ఏదైతే ఇశ్రాయేలీయుల జనాంగాన్ని బానిసత్వం నుంచి విడిపించిన మోషే ఎర్ర సముద్రం ఎదురైనప్పుడు దేవుడు ఏమన్నాడు తెలుసా? మోషే సాగిపో అన్నారు. అది ఒక చిన్న కాలువ కాదు, మోకాల్లోతు నీళ్ళు వచ్చి ముందుకెళ్ళిపోవడానికి. సముద్రం, అసలు బ్రిడ్జ్ లేదు, ఓడలు లేవు, ఏమీ లేవు, వెళ్ళిపో అంటే ఎలా వెళ్ళిపోవాలి అని అనుకున్నాడు. కానీ ఏదైతే విశ్వాసముతో, it doesn't make sense అక్కడ, ఆయన విశ్వాసంతో అడుగు ముందుకు వేశాడో, ఎర్ర సముద్రాన్ని పాయలుగా చీల్చి ఒక మార్గాన్ని దేవుడు ఆ ఇశ్రాయేలీల జనాంగం కోసం తయారు చేశాడనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా ఈరోజు నీ జీవితంలో కూడా ఎలాంటి మార్గము నీకు కనిపించట్లేదేమో, విశ్వాసము కలిగి ఉండమని చెప్పిన దేవుడు నీ జీవితంలో అటువంటి మార్గము తెరిచి, అటువంటి దారి తెరిచి ఒక అద్భుతాన్ని నీ జీవితంలో జరిగించును గాక. ఆమేన్.